ఓన్లీ 10 రూపీస్ పడుతుంది. ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్ ఉంటుంది. ఓన్లీ 199 రూపీస్.
199?
ఓన్లీ కేవలం 199 రూపీస్ లో. ఇందులో కూడా కలర్స్, డిజైన్స్ అండ్ ఇది వచ్చేసి మొత్తం సారీ డిజైన్ ఉంటుంది.
Crushing.
New variety, new concept, market లో హైలైట్ ఐటమ్, హైలైట్ లుక్, పట్టు బార్డర్ తో సహా ఉంటుంది. మోస్ మెల్లో హెవీ క్రషింగ్ లో బాందిని స్పెషల్ లో 4 కలర్ the matching ఉంటుంది. స్పేస్ జార్జెట్ ఐటమ్ ఉంటుంది. టెంపుల్ బార్డర్ వచ్చి కలంకారీలో new design, new variety, pure విచిత్రాలో tone tone ఉంటుంది. బార్డర్ లుక్ డిజైనర్ టైప్ ఇది. New design, new variety, Paithani స్టైల్లో బార్డర్ వచ్చి బట్టా పట్టుకుంటేనే ఫీలింగ్ వేరే ఉంటుంది, ఐటమే లుక్ వేరే ఉంటుంది. ఎలాంటి వెరైటీ తీసుకోవాలి, ఎలాంటి వెరైటీ అమ్ముకోవాలి, new variety. Hello everyone, welcome back to mere Garib Nawaz textile. ఇప్పుడు చాలా మంచి వీడియో తీసుకొచ్చిన మీ గురించినే. అందరికీ పాత వాళ్ళకి తెలుసునే మన షాప్ వచ్చేసి జనూన్ షాప్ ఉంటుంది. మన షాప్ లొకేటెడ్ ఉంటుంది మీకు హైదరాబాద్ లో మదీనా మార్కెట్ లో. ఇంకా మీకు ఏమైనా కన్ఫ్యూజ్ ఉంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నా, నంబర్ కి కాల్ చేయండి. మీరు వెంటనే మీకు లొకేషన్ కూడా పంపించేస్తా. లేకుంటే డైరెక్ట్ మీరు షాప్ కి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ కూడా ఆఫ్లైన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది. మినిమం బిల్ 5,000 to 10,000 compulsory ఉంటుంది మీకు. వితౌట్ GST మన ప్రైజెస్ చాలా షాకింగ్ ఉంటుంది. అందరికీ తెలుసునే ఉన్నాయి పాత వాళ్ళకి. మా దగ్గర వెరైటీ మాత్రం ఫుల్ బల్క్ లో స్టాక్ ఉంటుంది. ఇప్పుడు మీకు దీపావళి స్పెషల్లో ధమాకా, అరే ప్రతి ఫెస్టివల్ కి ఆఫర్ ఇస్తా గణేష్ అన్న.
ప్రతి ఫెస్టివల్కి మనం ఆఫర్లు ఇస్తాం కన్నా.
ఇప్పుడు కూడా దీపావళి ధమాకా ఆఫర్ ఇది.
ఓకే.
ధమాకా ఆఫర్ లో ఎలా ఉంటుంది నిదానంగా వీడియో చూస్తే ఐడియా వస్తుంది ఎలా ఉంటుంది. వన్ బై వన్ కొన్ని వెరైటీ చూపిస్తా, నిదానంగా చూడండి. మీకు కుదిరితే మీరు షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉన్నాయి, హ్యాపీగా ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ సింగిల్ సెట్ అసలు దొరకవు,
అన్న చాలా మంది శారీసే అనుకుంటున్నారు, మన దగ్గర ఇంకేమైనా ఉంటాయన్న?
చాలా ఉంటుంది గణేష్ అన్న. ఇప్పుడు చూపిస్తా కదా వీడియోలో, మీరు చూడండి. మీరు మన దగ్గర ఎలాంటి ఫాల్స్ ఉంటుంది, హెవీ ఐటమ్ ఫాల్స్ కూడా మహాలక్ష్మి బ్రాండ్ ఐటమ్ ఉంటుంది.
ఓకే. ఫాల్స్ కూడా.
దీనిలో తక్కువది కూడా వస్తుంది, కానీ మనం అమ్మరు. మంచి క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ మన దగ్గర నుంచి కస్టమర్ కి మనం ఇస్తా, వాళ్ళు కూడా మంచి సేల్ చేయాలి.
అవునన్న.
ఇది 10 రూపీస్ పడుతుంది, ఓన్లీ 10 రూపీస్ పడుతుంది. ఎలాంటి ఫాల్స్ ఉంటుంది, ఇంకా ఎలాంటి బ్లౌజ్ పీసెస్ ఉంటుంది, ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్ ఉంటుంది. ఓన్లీ 53 రూపీస్ పడుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులో కూడా చాలా రకాలు, చాలా మోడల్స్ ఉంటుంది. ఇది 63 రూపీస్ పడుతుంది. ఎలాంటి కాటన్ బ్లౌజ్ పీసెస్ ఉంటుంది, మీకు 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది, 69 రూపీస్ పడుతుంది. ప్లేన్
అన్న ఇప్పుడు ట్రెండింగ్లో మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి కదా, అవి ఉన్నాయా మీ దగ్గర?
అదే కూడా ఉన్నాయి, అదే కూడా ఉన్నాయి.
అవి కూడా ఉన్నాయి.
ప్లేన్ కూడా చూసుకోవచ్చు మీరు, 42 రూపీస్. గణేష్ అన్న మీరు అడిగిన మగ్గం వర్క్ బ్లౌజ్ ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కూడా ఉన్నాయి, మ్యారేజెస్ కూడా చాలా ఉంటుంది.
ఓకే. అవును.
హెవీ హాఫ్ పట్టు క్వాలిటీలో 1 మీటర్ మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంటుంది. ఓన్లీ 199 రూపీస్, ఓన్లీ కేవలం 199 రూపీస్లో.
199?
ఇందులో కూడా కలర్స్, డిజైన్స్ కుప్పలు కుప్పలు స్టాక్ ఉంటుంది, బల్క్లో స్టాక్ ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. ఫుల్ ఉంటుంది, అన్ని చూపించాలంటే ఇంపాసిబుల్ ఉంటుంది. మీరు చూడండి, జస్ట్ మనం ఇక్కడ చూపించిన కొన్ని పీస్ ఇచ్చి ఇప్పుడు నిదానంగా మీరు వీడియో చూడండి. వన్ బై వన్ కొన్ని ఇంకా ఐటమ్ చూపిస్తా చూడండి. మీరు ఇక్కడ వచ్చే గణేష్ అన్న, ఇది ఒక సెక్షన్, ఇంకా ఒక సెక్షన్ చూపిస్తా మీకు.
ఓన్లీ ఒక్క సెక్షన్ వరకే చూపించారు ఇప్పుడు. ఓకే.
ఇక్కడ వచ్చేయండి మీరు, ఫుల్ ఉంటుంది స్టాక్ అక్కడ కూడా. ఇగో చూడండి గణేష్ అన్న, ఫుల్ క్వాంటిటీలో కూడా దీపావళి స్టాక్ రావచ్చింది. మొత్తం స్టాక్ కుప్పలు కుప్పలు మనం చెప్తున్నాం కదా, చూసుకోండి మీరు. గోదాం కూడా మొత్తం జామ్ అయిపోయింది మొత్తం.
ఫుల్ స్టాక్ వచ్చేసింది కన్నా. Okay,
ఎలాంటి heavy chiffon item, heavy heavy quality ఉంటుంది, విత్ బ్లౌజ్తో సహా ఉంటుంది.
chiffon item. Okay,
క్వాలిటీ చూస్తేనే ఐడియా వస్తుంది ఎలా ఉంటుంది. ఎలాంటి వచ్చేసి పళ్ళు వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మొత్తం సారీ డిజైన్ ఉంటుంది. చూడండి మీరు, మన ప్రైస్ చాలా షాకింగ్ ప్రైస్ ఉంటుంది.
ఎంత ఉంటుంది అన్న మ్యాక్సిమం ఇది?
మాక్సిమం చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం మనం, షాకింగ్ ప్రైస్కి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇలాంటి కలర్ చార్ట్ డిజైన్స్ ఉంటుంది దీనిలో మీరు చూడండి. కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలంటే 8 8 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. అండ్ దీని ప్రైస్ కూడా చాలా చాలా షాకింగ్ ఉంటుంది. ఓన్లీ టు ఓన్లీ చెప్పాలి గణేష్ అన్న, దాని ప్రైస్ 169 రూపీస్ ఓన్లీ, కేవలం 169 రూపీస్లో అలాంటి variety without GST direct price.
చెప్పండి నా ఒక్కసారి. 169? Okay
Next వచ్చేసి ఇందులో కూడా చూడ హెవీ ఐటమ్, జార్జెట్లో క్రషింగ్ వచ్చింది. చాలా న్యూ వెరైటీ, న్యూ బట్ట, న్యూ కాన్సెప్ట్లో. ఇందులో కూడా 20+ డిజైన్ ఉంటుంది.
ఓకే,
మనం జస్ట్ వీడియోలో 4-5 డిజైన్ చూపిస్తున్నాం. మీరు కుదిరితే షాప్కి విజిట్ చేయండి, ఇంకా డిజైన్స్ ఉంటుంది. లేకుంటే ఆన్లైన్లో కూడా మీకు అమ్మాయికి స్క్రీన్ షాట్ పెట్టండి, అలా డిజైన్స్ ఎన్ని ఉన్నాయి అన్ని పెట్టేస్తా. చూస్తున్నా క్రషింగ్లో న్యూ వెరైటీ, న్యూ కాన్సెప్ట్ మార్కెట్లో కనపడదు అలాంటి.
క్రషింగ్లో నాకు తెలిసి క్రషింగ్ అంటే 250 అలా ఉంటుందన్న.
కంపల్సరీ మార్కెట్ 280, 290 అమ్ముతున్నాం. కానీ Mere Garib Nawaz textiles ప్రతి టైం కూడా గణేష్ అన్న ఆఫర్ ఉంటాయి కదా, జెన్యూన్గా ఆఫర్ ఉంటుంది.
అవును.
అలా 8 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది.
ఓకే,
అలాంటి కలర్స్ మ్యాచింగ్ జస్ట్ మనం శాంపుల్ గురించి 3 to 4 design చూపిస్తున్నాం. డిజైన్స్ ప్రైస్ చాలా షాకింగ్ అన్న, మన దగ్గర టెన్షన్ the అవసరం లేదు.
ప్రైస్ చెప్పండి అన్న, ప్రైస్ చెప్పండి.
మన అక్క చెల్లెలకి తెలుసునే మన ప్రైజే షాకింగ్, 199 రూపీస్.
ఓకే ఓకే, 199
199లో తీసుకొని హరియప్గా 350 అట్లా అమ్ముకోవాలి. ఛాలెంజింగ్ చెప్తాను.
అన్న క్రషింగ్ ఐటమ్.
క్రషింగ్ ఐటమ్ మార్కెట్లో ఎవరు కూడా ఇవ్వరు, ఓన్లీ mere garib nawaz textiles అలాంటి వెరైటీ, అలాంటి ఆఫర్ దొరుకుతుంది. జనూన్ షాప్ అలాంటి ఆఫర్ ఉంటుంది.
Okay
ఎలాంటి 8 8 పీస్ కంపల్సరీ తీసుకోవాలి ఉంటుంది.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి గణేష్ అన్న పట్టు ఐటెంలో, డిజిటల్లో పట్టు item, new variety, new concept, Deepavali స్పెషల్లో item look చూడండి మీరు ఎలా ఉంటుంది. ఇది కూడా షాకింగ్ ప్రైస్లో ఉంటుంది గణేష్ అన్న. ఓహో లుక్ చూస్తున్నా అన్న ఎలా ఉన్నాయి, Highlight highlight item, highlight look, పట్టు బార్డర్తో సహా ఉంటుంది.
సూపర్ ఉందన్న.
Different variety, new creation, new concept, new variety ఉంటుంది మన దగ్గర. ప్రతి రోజు కూడా డైలీ డైలీ స్టాక్ వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి మన దగ్గర అలాంటి వెరైటీ. అదే వచ్చేసి బ్లౌజ్, ఇందులో వచ్చేసి 8 కలర్స్ మ్యాచింగ్, ఇందులో కూడా 7 to 8 design దొరుకుతుంది.
ఓకే,
మనం వీడియోలో జస్ట్ 1 డిజైన్ చూపిస్తున్నాం. ఇదే కూడా చాలా షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నాం మనం. షాక్ అంటే షాక్ అయిపోవాలి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ కేవలం 321 రూపీస్.
321.
ఓన్లీ 321లో ఇంత హెవీ ఐటమ్, ఇంత హెవీ వెరైటీ ఇస్తున్నాం. ఈ 7 to 8 designs, just ఇది 1 డిజైన్ ట్రైలర్ ఇది.
దీంట్లో కూడా డిజైన్స్ ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చాలా డిఫరెంట్ వెరైటీ ఉంటుంది గణేష్ అన్న చూడండి మీరు.
ఓకే, చాలా డిఫరెంట్ ఉందన్న.
డిఫరెంట్ వెరైటీ, మోస్ మెల్లులో హెవీ క్రషింగ్లో క్రషింగ్ బార్డర్ ఉంటాయి.
ఓకే
డిఫరెంట్లో డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది. కాన్సెప్ట్ చూడండి మీరు ఎలా ఉంటుంది. 6 కలర్ మ్యాచింగ్, ఇందులో కూడా 3 to 4 design దొరుకుతుంది. చూడండి ఎలాంటి డిఫరెంట్ ఐటమ్.
ఓకే,
ఏదైనా డిఫరెంట్ చూడాలంటే కంపల్సరీ mere garib nawaz textiles విజిట్ చేయాలి. ఎలాంటి వేడి వేడి ఐటమ్ తీసుకొని వెళ్ళాలి మీరు. గరం గరం ఐటమ్ ఉంటుంది మొత్తం. అదే వచ్చేసి బ్లౌజ్, అండ్ ఇందులో వచ్చేసి 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. 6 కలర్ మ్యాచింగ్, 6 కలర్ కూడా డిఫరెంట్ ఉంటుంది. ఎలాంటి చూస్తున్నాండి, కేవలం షాకింగ్ ప్రైస్ 377 రూపీస్ కేవలం.
దీని ప్రైస్ ఎంత ఉంటుంది అన్న? 377.
ఓన్లీ 377లో ఇంత హెవీ ఐటమ్, ఇంత హెవీ వెరైటీ మనం చూపిస్తున్నాం.
ఓకే
ఈజీగా మన అక్క చెల్లెలు 550 to 600 హరియప్గా సేల్ చేసుకోవాలి.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి గణేష్ అన్న సరోస్కిలో ఫుల్ హాట్ కేక్ ఐటమ్.
ఇది హిట్ మంది.
మన హాట్ కేక్ హిట్ అంటే హిట్.
వేలో చీరలు వస్తున్నాం, వేలలో సేల్ అవుతున్నాం, అంతా క్వాంటిటీ అమ్ముతున్నాం మనం. ఇది స్టాక్ ఎప్పుడన్నా తక్కువ పడుతూనే ఉంటుంది.
ఓకే,
ఇది ఎంత హెవీ ఐటమ్ ఇక్కడ కూడా దొరుకు ఎంత షాకింగ్ ప్రైస్కి చూస్తున్నా అన్న. బార్డర్ 6 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి,
సూపర్ ఉందన్న. ఆల్మోస్ట్ ఈ ఐటమ్ గురించి మన అందరికీ తెలిసిందే కస్టమర్స్కి.
తెలుసునే ఉన్నాయి, చెప్పేది ఏం అవసరం లేదు. కానీ న్యూ వ్యూవర్స్ కోసం, మళ్ళీ న్యూ వ్యూవర్స్ కోసం కొద్దిగా కొన్ని కస్టమర్ న్యూ బిజినెస్ స్టార్ట్ చేస్తా కదా, వాళ్ళ గురించి చూపిస్తున్నాం మనం.
ఓకే,
వాళ్ళకి కూడా ఐడియా రావాలి, కాన్ఫిడెన్స్ రావాలి.
అవునన్న.
అంతానే మాది థింకింగ్, అందరం బిజినెస్ చేయాలి. ఎంత హెవీ ఐటమ్ 6 కలర్ మ్యాచింగ్తో సహా ఉంటుంది. చూస్తున్నా అన్న, 6 కలర్ కూడా డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా చాలా షాకింగ్, మన ప్రైస్లో ఎక్కడ కూడా దొరకు, ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది. ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి 289 రూపీస్.
289.
289 రూపీస్లో ఇలాంటి వెరైటీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అన్న సూపర్ డూపర్ హిట్ ఐటమ్, హెవీలో బాందిని స్పెషల్లో 4 కలర్ది మ్యాచింగ్ ఉంటుంది.
Okay
4లో 4 డిజైన్ కూడా వేరే ఉంటుంది. డిఫరెంట్ వెరైటీలో కూడా 7 to 8 design ఉన్నాయి. మనం జస్ట్ 1 డిజైన్ చూపిస్తున్నాం ఈ వీడియోలో. ఓహో, దీపావళిలో మంచి మన అక్క చెల్లెలు ఈజీ అమ్ముకోవాలి. హెవీ ఐటమ్, పట్టు బార్డర్లో హెవీ ఐటమ్, జార్జెట్ బట్ట ఉంటుంది.
okay
ఎలాంటి హెవీ జార్జెట్తో సహా 2 సైడ్ కూడా పట్టు border, mini set 4 colours matching ఉంటుంది, మిన్నీ సెట్ ఉంటుంది. Different variety, different concept and price కూడా చాలా చాలా తక్కువ. ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ 429 రూపీస్.
429.
429 రూపీస్లో ఎలాంటి ఐటమ్స్ తీసుకొని ఎలాంటి వెరైటీలో హరియప్గా సేల్ చేసుకోవచ్చు.
Okay
ఇంకా నెక్స్ట్ వచ్చేసి హెవీ ఐటమ్, ఓహో super duper hit item, space georgette బనారస్లో heavy item georgette, space georgette ఉంటుంది. 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. దీనిలో కూడా ఐటమ్ లుక్ చూడండి, ఇది అన్ని ఆన్లైన్ హిట్ ఐటమ్. ఇది మన రీసెలర్స్ వాళ్ళు హ్యాపీగా సేల్ చేయాలి. స్పేస్ జార్జెట్ ఐటమ్ ఉంటుంది. Soft quality, soft quality, soft variety and ఇంకా హైలైట్గా బ్లౌజ్, ఇలాంటి హెవీ బ్లౌజ్తో సహా డిఫరెంట్ వెరైటీ. ఇది మొత్తం zari weaving ఉంటుంది.
okay
6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. 6 కలర్ కూడా డిఫరెంట్ ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చూస్తున్నా ఎలా ఉన్నాయి. న్యూ వెరైటీ, న్యూ కాన్సెప్ట్ ఉంటుంది మన దగ్గర.
సూపర్ ఉన్నాయన్న. ప్రైజ్ ఎంత ఉంటుంది అన్న ఇది?
ప్రైస్ చాలా షాకింగ్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ కేవలం 539 రూపీస్.
539.
539 రూపీస్లో లాంటి ఐటమ్ తీసుకొని 1000+ కంపల్సరీ సేల్ తెచ్చుకోవచ్చు. మాది అంతా గ్యారంటీ, 110% గ్యారంటీ.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మీకు new item, new variety, real mirror చూస్తున్నావు గణేష్ అన్న.
సూపర్ ఉందన్న అది కూడా.
Super variety, super colour chart చూస్తున్నాం మీరు. కలర్ మీదనే టకాటకా సేల్ అయిపోవాలి, అలాంటి కలెక్షన్ ఉంటుంది.
ఓకే,
చూస్తున్నాం మీరు. వన్ జస్ట్ సాడీ చూపిస్తా ఎలా ఉంటుంది. రియల్ మిర్రర్ ఇది. షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నాం ఇప్పుడు మన అక్క షాకింగ్ ప్రైస్.
ఇది కూడా షాకింగ్.
మన అక్క చెల్లెలకి ప్రతి రోజు ప్రతి డే కూడా షాకింగ్ ఇస్తూనే ఉంటాయి మనం. అలాంటి ప్రైస్లో ఎలాంటి వెరైటీ ఎక్కడ కూడా దొరకదు, అంత గ్యారంటీ. చూస్తున్నాం గణేష్ అన్న, బార్డర్ చూడండి ఎంత హెవీ బార్డర్, హెవీ వెరైటీ. ఇంకా కలర్ చార్ట్ కూడా 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ ఉంటుంది. ప్రైస్ చెప్పాలి, షాక్ అయిపోతుంది మీరు కూడా.
చెప్పండి అన్న ఒకసారి.
343 రూపీస్ కేవలం.
343.
343లో ఈజీగా 1000 రూపీస్ అమ్మాలి.
ఓకే,
999 అట్లా ఆఫర్ పెట్టి ఉన్నాయి అన్న.
ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఏమైనా ఉన్నాయన్న మన దగ్గర?
ఇగో ట్రెండింగ్ కూడా ఐటమ్స్ మన దగ్గర ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది మీకు.
ఓకే,
వీడియోలో ఇంపాసిబుల్, జస్ట్ మనం 5% వెరైటీ చూపిస్తున్నాం. ఇగో ట్రెండింగ్ మోడల్లో టెంపుల్ బార్డర్ వచ్చి కలంకారీలో new design, new variety, full hot cake, full డిమాండ్లో ఐటమ్ ఇది.
okay,
ఓపెన్ చేసి లుక్ చూపిస్తే ఎలా ఉంటుంది. మీకు ఏది నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నంబర్ కనపడుతున్నా, ఆ నంబర్కి కాల్ చేయండి మీరు వెంటనే. చూస్తాను గణేష్ అన్న, అలాంటి వెరైటీ మనం తీసుకొస్తా.
సూపర్ ఉందన్న.
చూస్తాను అన్న ఎలా ఉన్నాయి హైలైట్.
మార్కెట్లో అయితే ఇది ఎక్కువ ప్రైజే ఉంటుంది అన్న. మన దగ్గర ఎంత ఉంటుంది అంటావు?
మన దగ్గర షాకింగ్ ప్రైస్, షాకింగ్ మనం చెప్పినా కదా, షాకింగ్ ప్రైస్కి ఇస్తా. 6 కలర్ మ్యాచింగ్. ఒక్కసారి కలర్స్ కూడా మీరు చూడండి. మనం ప్రైస్ కూడా చెప్తా మన అక్క చెల్లెల గురించి. ఎలాంటి హెవీ ఐటమ్ మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ టు ఓన్లీ కేవలం 421 రూపీస్, ఓన్లీ 421 రూపీస్లో
421 అన్న, 550 అబోవ్ ఉందన్న ఇది.
మార్కెట్లోనే. కానీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో ఆఫర్ అంటే ప్రతి ఐటమ్ కూడా అట్లా న్యూ న్యూ ఐటమ్ పైన మనం ఆఫర్ ఇస్తా.
ఓకే
జనూన్ షాప్, జనూన్ ఐటమ్. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ధమాకా చూడండి మీరు, దీపావళి ధమాకాలో.
ఓకే
ఓహో చూస్తున్నాం మీరు, ఆన్లైన్లో hit item, online trending item ఇది.
ఓకే,
ఆల్ వెరైటీ ట్రెండింగ్ item ఉంటుంది. 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. మనం జస్ట్ వన్ సాడీ చూపిస్తా విత్ బాక్స్తో సహా.
మళ్ళీ బాక్స్తో వస్తున్నా.
ప్రతి ఒక్క చీరకి బాక్స్తో సహా రీసెలర్స్ వాళ్ళు ఈజీ అమ్ముకోవచ్చు.
ఓకే,
దీన్ని కూడా ప్రైస్ చెప్తే మీరు కూడా షాక్ అయిపోతుంది, మీరు కూడా నమ్మరు, అంత గ్యారంటీ.
నేను కూడా షాక్ అవుతా.
ప్యూర్ క్వాలిటీ, ప్యూర్ విచిత్ర సిల్క్లో ఉంటుంది. హెవీ ఐటమ్. ఇగో ప్యూర్ విచిత్రాలో టోన్ టోన్ ఉంటుంది. బార్డర్ లుక్ డిజైనర్ టైప్ ఇది, బూటిక్ స్టైల్ ఐటమ్ ఉంటుంది. లుక్ చూడండి మీరు గణేష్ అన్న ఎలా ఉంది, హైలైట్ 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 ఐటమ్.
ఓకే, సూపర్ ఉందన్న.
అలాంటి బ్లౌజ్, ఇంకా అపోజిట్లో బ్లౌజ్, హ్యాండ్స్కి వర్క్, బ్యాక్ సైడ్ వర్క్ ఉంటుంది. డిఫరెంట్ వెరైటీ, 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. 6 కలర్ కూడా ఒకసారి చూసుకోండి మీరు. Pure quality, heavy quality, heavy variety, heavy colour range, new colour range.
okay,
మన అక్క చెల్లెలు రీసెలర్స్ వాళ్ళు న్యూ కూడా బిజినెస్ స్టార్ట్ చేసిన అంటే కంపల్సరీ టకాటకా సేల్ చేయాలి. ప్రైస్ చెప్పాలి, షాకింగ్ ప్రైస్ గణేష్ అన్న.
ప్రైస్ చెప్పండి అన్న మరి.
దీని Price వచ్చేసి విత్ బాక్స్తో సహా ఇంత హెవీ ఐటమ్ విచిత్ర సిల్క్లో మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 675 రూపీస్.
ఇది box variety. Okay, 675.
675 రూపీస్లో ఎలాంటి వెరైటీ. నెక్స్ట్ వచ్చేసి చూడండి మీరు డిఫరెంట్ వెరైటీ. ఓహో, new design, new variety.
Okay
Kanchi బార్డర్లో వచ్చి డిఫరెంట్లో డిఫరెంట్ ఐటమ్, బట్ డిజైన్ వచ్చి న్యూ డిజైన్, న్యూ వెరైటీ. మధ్యలో మొత్తం జరీ లైన్స్ వచ్చి heavy item, heavy item, designer type. ఓహోహో, సూపర్ లుక్, సూపర్ అంటే సూపర్ లుక్. ఎలాంటి డిఫరెంట్ వెరైటీ చూడాలంటే కంపల్సరీ mere garib nawaz textiles visit చేయాలి కంపల్సరీ. ఎలాంటి బ్లౌజ్ మొత్తం బ్యాక్ side నుంచి కూడా చూడండి మీరు, జరీ ఉంటుంది.
okay,
అండ్ ఇంకా 8 కలర్స్ మ్యాచింగ్, ఇందులో కూడా 3 to 4 design ఉంటుంది. మనం జస్ట్ వీడియోలో 1 డిజైన్ చూపిస్తున్నాం, విత్ పాష్ ప్యాకింగ్తో సహా ఉంటాయి ఐటమ్ ఇది. చూస్తున్నాం గణేష్ అన్న ఎలా ఉన్నాయి ఐటమ్.
సూపర్ ఉందన్న. ప్రైస్ ఎంత ఉంటుంది అన్న అది?
ప్రైస్ చాలా షాకింగ్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ కేవలం 489 రూపీస్.
489.
489 రూపీస్లో ఎలాంటి వెరైటీ తీసుకొని హరియప్గా సేల్ చేసుకోవాలి వితౌట్ GST.
Okay
direct price, మనం ఏ ప్రైస్ చెప్పినా ఆ ప్రైస్ కింద దొరుకుతుంది. సింగిల్ పీస్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మన దగ్గర అస్సలు దొరుకు.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చాలా డిఫరెంట్లో new variety, new item, Paithani బార్డర్లో డిఫరెంట్ కలర్ అని చూడండి మీరు ఎలా ఉంటుంది, సూపర్ ఉంటుంది, డిఫరెంట్ వెరైటీ ఉంటుంది.
సూపర్ ఉన్నాయన్న.
మనం సాడీ ఓపెన్ చేసి చూపిస్తా ఎలా ఉంది, దాని తర్వాత కలర్స్ కూడా చూపిస్తా. క్వాంటిటీ మీకు ఏ ఐటెంలో ఎన్ని కావాలి అంత దొరుకుతుంది మన దగ్గర. క్వాంటిటీ ఏం లేదు, బల్క్లో స్టాక్ ఉంటుంది మన దగ్గర.
ఓకే,
ఎలాంటి హెవీ ఐటమ్ జరీలో new design, new variety, Paithani స్టైల్లో బార్డర్ వచ్చి కాంట్రాస్ట్గా బార్డర్ వచ్చి కాంట్రాస్ట్గా బ్లౌజ్ ఉంటుంది. డిఫరెంట్ 8 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. అన్కామన్ కలర్ ఉంటుంది, డిఫరెంట్.
ఓకే. ఇది కూడా షాకింగ్ అన్న ప్రైస్.
చూస్తాను షాకింగ్ ప్రైస్ అన్న, ప్రతి ఒక్క ఐటమ్ షాకింగ్ ప్రైస్ ఉంటుంది మన దగ్గర. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ 479 రూపీస్.
479.
ఓన్లీ 479లో చూస్తాను.
ఓకే.
మొత్తం జరీ ఉంటుంది, ఇది మొత్తం జరీ వివింగ్ ఉంటుంది.
అదే అన్న, జెర్రీలో ఇంత తక్కువ ప్రైస్కి.
షాకింగ్ ప్రైస్ ఆఫర్ అంటే జెన్యూన్ ఆఫర్ ఉంటుంది గణేష్ అన్న, మన దగ్గర చెప్పేది ఉండదు, కస్టమర్కి ఐటమ్ ఇస్తాం మనం.
ఓకే. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి చూడండి మీరు, ఓహో లేటెస్ట్ వెరైటీ ఎలా ఉన్నాయి. ప్రతి ఒక్క item new new variety, new new item ఉంటుంది.
సూపర్ ఉందన్న అది కూడా.
కలర్ చార్ట్ చూడండి మీరు ఎలా ఉంటుంది. ఇది కూడా విత్ బాక్స్ సహా trending, full trending.
ఇది కూడా ఇన్స్టా ట్రెండింగ్ కదన్న? Okay.
2000 rupees online price ఉంది సేలింగ్ ఇది, కానీ మనం షాకింగ్ ప్రైస్కి ఇస్తా.
ఓకే.
కలర్ చూస్తున్నాం మీరు, 6 కలర్ డిఫరెంట్ వెరైటీ.
సూపర్ ఉన్నాయన్న.
మీటర్ లెక్కనే తీసుకుంటే 450 రూపీస్ మీటర్ ఉంటుంది ఇది బట్ట. కానీ మనం చాలా షాకింగ్ ప్రైస్కి మన అక్క చెల్లెల గురించి డిఫరెంట్ బార్డర్. ఓహోహో బట్ట పట్టుకుంటేనే ఫీలింగ్ వేరే ఉంటుంది, ఐటమే లుక్ వేరే ఉంటుంది.
ఓకే.
మధ్యలో చూస్తున్నాం మీరు డిజైన్ ఉన్న బట్టలు మీకు మొత్తం వివింగ్లో డిజైన్, ఇంకా బార్డర్ హైలైట్, ఇంకా బ్లౌజ్ హైలైట్ హైలైట్.
సూపర్ ఉందన్న క్వాలిటీ. ఇంకా బ్లౌజ్ ఇంకా హైలైట్.
బయట బ్లౌజ్ కొంటే మీకు easy 500 to 550 rupees blouse price ఉంటుంది.
అవును.
ఇంకా 6 కలర్ మ్యాచింగ్, 6 కలర్ కూడా డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది, చాలా డిఫరెంట్లో డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది. హైలైట్గా చూస్తున్నాం గణేష్ అన్న ఎలా ఉంది,
సూపర్ ఉన్నాయన్న అవి కూడా.
Heavy variety, heavy item with box సహా మనం ఇస్తున్నాం మన అక్క చెల్లెల గురించి దీపావళి స్పెషల్ ఆఫర్లో, మ్యారేజ్ అండ్ దీపావళిలో 721 రూపీస్.
Okay. 721.
721లో ఎంత హెవీ ఐటమ్ ఇస్తున్నాం
అన్న ఇప్పుడు మన దగ్గర డ్యువల్ శారీస్ చాలా ట్రెండింగ్ ఉన్నాయి కన్నా, అవి కూడా ఉన్నాయా?
ఉన్నాయన్న. అదే కూడా చూపిస్తా, మీరు చెప్పినా మీరు చెప్తేనే ఇక్కడ తీసిస్తా. ఇక్కడ చూడండి మీరు డోల్ షర్ట్లో న్యూ వెరైటీ న్యూ ఐటెంలో హ్యాండ్ వర్క్ బ్లౌజ్తో సహా డోల్.
ఓకే. ఓకే. నేను అడగడమే ఆలస్యం.
అరే అన్నీ మన దగ్గర కస్టమర్ ఏ ఐటమ్ కావాలి అడిగినా అనుకో దొరుకుతుంది వాళ్ళకి, అంత గ్యారంటీ మాది.
ఓకే.
mere garib nawaz textiles అనేది అందరికీ తెలుసు, పాత shop. Heavy hand work blouse డోల్ షర్ట్లో చూపిస్తాం మీకు.
Okay.
డోల్ షర్ట్లో కూడా డిజైన్స్ ఉంటుంది, కానీ వీడియోలో మనం జస్ట్ వన్ డిజైన్ చూపిస్తాను. ఇందులో కూడా రకాలు చాలా ఉంటుంది.
ఇది త్రిబుల్ షేడ్ వచ్చిందన్న.
ట్రిబుల్ షర్ట్ ఇగో ఏదైనా కొత్తగా చేయాలి కదా మన అక్క చెల్లెల గురించి. స్వరోస్కి స్టోన్ వచ్చి హెవీ క్వాలిటీలో హెవీ వెరైటీ హెవీ ఐటమ్తో సహా ఎలాంటి.
ఓకే.
అండ్ ఇంకా వచ్చేసి blouse, Hand work blouse అన్న చూస్తున్నాం.
okay.
హెవీ బ్లౌజ్, మామూలు బ్లౌజ్ కాదు, హెవీ బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇంకా కలర్ చార్ట్ ఇంకా సూపర్. బయట బ్లౌజ్ కొంటేనే 600ది బ్లౌజ్ ఉంటుంది, కానీ మనం బ్లౌజ్ ప్రైస్లో చీర ఇస్తున్నాం.
కలర్ చార్ట్ అయితే ఇంకా సూపర్.
షాక్ అయిపోవాలి, అందరు పరేషాన్ అయిపోవాలి.
ఓకే.
అలాంటి వెరైటీ అలాంటి ఐటమ్స్ మనం షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నాం. చూస్తున్నాం గణేష్ అన్న, ఇలాంటి బ్యాక్ ప్యాకింగ్తో సహా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ కేవలం 599 రూపీస్.
ఎంతన్నా? 599?
ఓన్లీ 599 రూపీస్లో ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది.
ఓకే.
ఈ ప్రైస్లో ఇక్కడ కూడా దొరుకు అంత మాది గ్యారంటీ
అన్న కొంతమంది ఒక 10,000 వచ్చి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటారు.
కంపల్సరీ. 10,000 నుంచినే
అది ఇప్పుడు సపోజ్ ఇది ప్రైస్ ఉంది, అది ఎంతకు అమ్మాలి అంటే సేల్ చెప్తారా?
ఈ ఐటమ్ మనం చెప్తున్నాం కదా గణేష్ అన్న, కస్టమర్ మన దగ్గర షాప్కి విజిట్ చేసినంటే మనం అన్ని గైడ్ చేస్తా, ఇలా బిజినెస్ చేయాలి ఎలాంటి ఈ ఐటమ్ ఉన్నాయి ఈజీగా 1000 ప్లస్ సేల్ అయిపోతుంది.
ఓకే.
మాది అంతా గ్యారంటీ.
ఓకే.
ఏదైనా మన దగ్గర ఐటమ్ కొనండి మీరు ప్రాఫిటబుల్. 10,000 నుంచి మీరు బిజినెస్ స్టార్ట్ చేసినా అనుకో 20,000 ఖచ్చితంగా అవుతుంది, మాది గ్యారంటీ. మా సపోర్ట్ ఫుల్ ఉంటుంది మీకు.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఎలాంటి పైథానీ బార్డర్లో, పైథానీలో చూస్తున్నాం మీరు.
పైతాని.
హెవీ ఐటమ్, హిట్ అయిపోయింది, తక్కువ పడింది అన్న.
ఇదైతే లాస్ట్ టైం వీడియోలో హిట్ అయిపోయిందన్న.
మళ్ళీ మనకి చాలా ఫోన్ వచ్చింది, దాని గురించి మళ్ళీ రీస్టాక్ వచ్చింది.
ఓకే.
బార్డర్ చూస్తున్నాం మీరు. ఈ ఐటమ్ ఎలా ఉన్నాయన్న, షాకింగ్ ప్రైస్.
సూపర్ ఉన్నాయి.
ఈ షోరూంలో ఐటమ్ 2500, 3000 రూపీస్ రేట్ ఉన్నాయి.
సింపుల్గా ఉంటుంది అన్న.
మనం లుక్ చూపిస్తా ఎలా ఉంటుంది, మనం షాకింగ్ ప్రైస్కి ఇస్తా. మొత్తం జరీ వీవింగ్ వచ్చి హెవీ ఐటమ్. ఈ ఐటమ్కి ఓపెన్ చేయడానికి కూడా అవసరం లేదు, కానీ మన అక్క చెల్లెలకి, న్యూ బాల్కి కూడా ఐడియా రావాలి, ఎలాంటి వెరైటీ తీసుకోవాలి, ఎలాంటి వెరైటీ అమ్ముకోవాలి.
ఓకే.
న్యూ వెరైటీ పైథానీ బార్డర్లో చూస్తున్నా. ఇదే వచ్చేసి బ్లౌజ్ అండ్ ఇదే వచ్చేసి పల్లో, అలాంటి వివింగ్తో సహా ఉంటుంది.
సూపర్ ఉందన్న.
చూస్తున్నా, Heavy item.
సూపర్. దీంట్లో కలర్స్ ఎలా వస్తాయన్న?
కలర్స్ ఉంటాయి ఇందులో, 8లో 8 కలర్స్, 8లో డిజైన్ ఉంటుంది, డిఫరెంట్లో డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. చూస్తున్నా మీరు ఎలా ఉన్నాయి పైథానీ, అన్ని పైథానీ బార్డర్లో, పైథానీ బార్డర్, అన్ని గ్యాప్ బార్డర్లో, అన్ని హెవీ హెవీ ఐటమ్ ఉంటుంది.
ఓకే. అన్నీ పైతానీ బోర్డరే.
అవును, దీని ప్రైస్ కూడా చాలా షాకింగ్ ప్రైస్కి ధమాకా సేల్లో మీకు ఆఫర్ ప్రైస్లో ఓన్లీ టు ఓన్లీ గెస్ట్ చేయండి మీరు ఎంత ఉంటుంది దాని ప్రైస్.
900 ఉంటుంది అన్న.
900 మన అక్క చెల్లెలు అమ్మాలి.
ఓకే.
మనం ఇస్తున్న ప్రైస్ 499 రూపీస్, కేవలం 499 రూపీస్లో హైలైట్ పైథానీ బార్డర్.
499 అన్న, పైతానికి బార్డర్.
ఛాలెంజింగ్గా చెప్తున్నాం, 499 రూపీస్లో ఇస్తున్నాం మనం. ఈజీగా న్యూ కూడా బిజినెస్ స్టార్ట్ చేసిన అంటే కంపల్సరీ 900 to 1000 rupees అమ్మాలి, అంత గ్యారంటీ మాది.
ఓకే.
ఓన్లీ 499లో.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి నా లేటెస్ట్ వెరైటీ దీపావళి స్పెషల్లో ఐటమ్. ఓహో, heavy item, heavy variety, heavy concept.
Okay.
చూస్తున్నాం మీరు ఎలా ఉన్నాయి లుక్ ఖాళీ.
సూపర్ ఉన్నాయన్న.
Super item, super variety with బాక్స్తో సహా ఉంటుంది. హైలైట్ ఐటమ్, లుక్కే వేరే ఉంటుంది. ఇదే కూడా ఫుల్ హిట్ ఐటమ్ ఉంటుంది. ఒకసారి లుక్ చూపిస్తే ఎలా ఉంటుంది, డిఫరెంట్ వెరైటీ, డిఫరెంట్ ఐటమ్. చూస్తున్నాం మీరు ఎలా ఉన్నాయి.
సూపర్ ఉన్నాయన్న.
చూస్తున్నా అన్న, కట్ వర్క్ వచ్చి డిఫరెంట్లో డిఫరెంట్ వెరైటీ.
సూపర్ ఉంది.
బ్లౌజ్, ఇంకా బ్లౌజ్ చూడండి మీరు, ఎలాంటి బ్లౌజ్ ఉంటుంది.
గోల్డ్ ఉన్నాయి, సిల్వర్స్ ఉన్నాయి. ఓకే.
ఈ టైప్ బ్లౌజ్ ఉంటుంది. ఈ టైప్ చూస్తున్నాం, నెక్కి కూడా వర్క్, బ్యాక్ సైడ్కి కూడా వర్క్ ఉంటుంది. 6 colour matching, heavy item, వర్క్తో సహా షాకింగ్ ప్రైస్. మన అక్క చెల్లెలకి ధమాకా సేల్లో ఆఫర్ రేట్లో ఇది.
ఓకే.
చూస్తేనే టకాటకా షాప్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్లో హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి అన్న ఓన్లీ టు ఓన్లీ 649 రూపీస్.
649
ఓన్లీ కేవలం 649 రూపీస్లో అలాంటి ఐటమ్స్
అన్న. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, సింగిల్ కలర్లో చాలా మంది అడుగుతారు ఉన్నాయన్న?
ఉన్నాయి గణేష్ అన్న. మీరు ఏది ఐటమ్ అడిగితే మన దగ్గర దొరుకుతుంది. హల్దీ స్పెషల్లో చూస్తున్నాం మీరు, heavy Item, heavy item single కలర్లో యూనిఫామ్లో కూడా ఐటమ్ చాలా ఉంటుంది.
Haldi special.
మనం వీడియోలో చూపాలంటే ఇంపాసిబుల్ ఉంటుంది.
Okay.
చూస్తాను స్పెషల్లో హెవీ జార్జెట్లో, ఇదే కూడా డోల్ షర్ట్లో లుక్ ఎలా వస్తుంది.
స్పెషల్ కలర్. Okay.
Only దీని ప్రైస్ 499 రూపీస్.
499.
ఓన్లీ 499లో కూడా బల్క్లో స్టాక్ ఉంటుంది. మీకు ఎన్ని పీస్ కావాలి, 50, 100 ఎన్ని కావాలి దొరుకుతుంది.
ఓకే.
ఓన్లీ 499లో. Next item, new item, new variety. ఖాళీ కలర్ రేంజ్ చూడండి, ఐటమ్ చూడండి, మార్కెట్లో కనపడదు అలాంటి వెరైటీ మన దగ్గర దొరుకుతుంది మీకు mere garib నవాజ్ టెక్స్టైల్లో.
సూపర్ ఉన్నాయన్న.
లుక్ చూపిస్తా గణేష్ అన్న, మీరు చూడండి ఎలా ఉంటుంది. హెవీ ఐటమ్, హెవీ వెరైటీతో సహా full demand full item. Colour చూస్తున్నాం మీరు ఎలా ఉంది, highlight item, highlight variety with box సహా 6 పీస్ చిన్న కొంబు పాక్.
సూపర్ ఉందన్న.
మన అక్క చెల్లెలు ఈజీ అమ్ముకోవాలి, అలాంటి కొంబు పాక్ ఉంటుంది ఇది. లుక్ చూపిస్తా ఒక్కసారి లుక్ చూడండి. బట్ట అంటే చాలా సాఫ్ట్, చాలా సాఫ్ట్ అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది బట్ట.
ఓకే.
లుక్ ఖాళీ ఎలా ఉంటుంది చూడండి మీరు. ఓహో, మార్కెట్లో కనపడదు అలాంటి క్రియేషన్, గ్యారంటీగా చెప్తాను. ఓన్లీ mere garib nawaz textiles.
మళ్ళీ మిడిల్లో బుటా కూడా ఉంది కన్నా.
బూటా, జరీ బూటా బ్యాక్ సైడ్ నుంచి చూపించండి మీరు. ఎలా కాదు, ఫాయిల్ ప్రింట్ కాదు, జరీ బట్ట కూడా చాలా soft, heavy item.
ఓకే, super ఉందన్న.
And border కూడా చూడండి గణేష్ అన్న ఎలా ఉంటుంది, డిఫరెంట్ బార్డర్ ఉంటుంది, డిఫరెంట్ వెరైటీ.
ఓకే,
ఎలాంటి పల్లో అండ్ ఇంకా హైలైట్గా బ్లౌజ్. అండ్ ఇందులో 6 colour matching. Colour chart చూడండి ఎలా ఉన్నాయి, హైలైట్గా ఉంటుంది కలర్ మ్యాచింగ్ కూడా. క్యాట్లాగ్ ఐటమ్, క్యాట్లాగ్ వెరైటీ ఉంటుంది. అండ్ దీన్ని కూడా ప్రైస్ చాలా చాలా షాకింగ్ ప్రైస్. దీన్ని ప్రైస్ చెప్తే షాక్ అయిపోవాలి, పరేషాన్ అయిపోవాలి.
ఎంత ఉందన్న ప్రైస్?
చెప్పాలి మనం. మీరు గెస్ చేయండి ఈ ప్రైస్ కూడా,
నేను అన్నీ ఎక్కువ రేట్లు చెప్పేసినట్టున్నా అన్న.
గెస్ చేయండి అన్న, గెస్ చేయండి మీరు, మనం చెప్తా ప్రైస్.
నాకు తెలిసి ఒక 800.
మార్కెట్ అంతా కరెక్ట్ గెస్ చేసినా మీరు, మార్కెట్ అంతా హోల్సేల్లో.
Okay,
కానీ mere garib nawaz textiles ఆఫర్ చెప్పినా కదా అన్న, 5 డేస్ స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 549, 549 rupees.
549. Okay,
Next item వచ్చేసి టిష్యూలో 1 gram tissue item, heavy క్రషింగ్లో, new variety, new concept.
tissue. Okay,
Colour range ఖాళీ ఎలా ఉంటుంది, డిజైన్ ఎలా ఉంటుంది ఖాళీ చూడండి మీరు.
టిష్యూ అంటే ఇంకా చెప్పేస్తా అన్న, నాకు తెలిసి 999 ఉంటుంది.
అరే కంపల్సరీ ఉంటుంది. కానీ మనం షాకింగ్, మనం చెప్పినా కదా షాకింగ్ అంటే ప్రతి ఒక్క ఐటెంలో షాకింగ్ ఇస్తా ప్రైస్కి మన అక్క చెల్లెలకి.
ఓకే,
లుక్ ఖాళీ ఎలా ఉంటుంది చూడండి మీరు. హెవీ ఐటమ్, హెవీ వెరైటీ ఇది కూడా. ఓహో, ఫుల్ వివింగ్, ఎలా వివింగ్ మెరుస్తున్నా చూడండి మీరు.
ఫుల్ వివింగ్ అన్న,
బ్యాక్ సైడ్ నుంచి చూడండి మీరు, ఫుల్ వివింగ్ ఉంటుంది. చూస్తున్నా మీరు ఎలా ఉన్నాయి.
సూపర్ ఉందన్న.
ఎలాంటి ఐటమ్స్ మార్కెట్లో కనపడదు. ఇది ఐటమ్ షోరూంలోనే కనపడుతుంది మీకు.
అవును.
3000 4000 రూపీస్ ఇట్లా సేల్ ఉంటుంది. ఎలాంటి వెరైటీ ఈ ఐటమ్ అనేది వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ ఉంటుంది.
ఓకే
6 కలర్ మ్యాచింగ్ గణేష్ అన్న, డిఫరెంట్ ఐటమ్, డిఫరెంట్ కాన్సెప్ట్. ఇందులో కూడా 5 to 6 design ఉంటుంది. మనం జస్ట్ 1 డిజైన్ చూపిస్తున్నాం, డిజైన్స్ చాలా ఉంటుంది. అండ్ దీని ప్రైస్ కూడా అట్లానే shocking price, only 775 rupees.
okay, 775
Only 775 రూపీస్లో ఎలాంటి వెరైటీ.
అన్న. ఒక్క ప్రైజ్ నేను గెస్ట్ చేస్తాను అనుకుంటున్నాను అన్న, గెస్ట్ చేయలేకపోతున్నా.
అట్లానే కస్టమర్ కూడా షాక్ అయిపోతాం గణేష్ అన్న.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బనారస్లో. ఓహో, బనారస్ ఐటమ్ చూడండి మీరు.
బనారస్ కూడా ఉన్నాయా?
బనారస్లో కూడా ఫ్యాన్సీ ఐటమ్, ఆల్ ఐటమ్ ఉంటుంది.
బనారస్లో మన దగ్గర స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటాయి అన్న?
బనారస్లో ఐటమ్ మీకు 350 నుంచి స్టార్ట్ ఉంటుంది. మన 350 నుంచి స్టార్ట్ ఉంటుంది, 3000 దాకా ఉంటుంది.
350యా? Okay okay
మనం వీడియోలో అన్ని కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. జస్ట్ మనం ఇది హెవీ ఐటమ్ చూపిస్తున్నాం ఇప్పుడు.
okay
Deepavali స్పెషల్, పండగ స్పెషల్ ఐటమ్ ఇది. స్పెషల్ ఐటమ్ ఉంటుంది ఇది. హెవీ ఐటమ్ గ్యాప్ బార్డర్తో సహా. ఇది కూడా లుక్ ఖాళీ చూడండి ఎలా ఉంటుంది. రిచ్ లుక్, రిచ్ పల్లో, హెవీ ఐటమ్తో సహా ఉంటుంది. రిసెల్లర్స్ వాళ్ళంటే హ్యాపీగా సేల్ చేసుకోవాలి ఎలాంటి వెరైటీ తీసుకొని.
okay, super ఉందన్న.
చూస్తాను గణేష్ అన్న ఎలా ఉన్నాయి. హెవీ ఐటమ్, హెవీ రకాల, హెవీ వెరైటీ. టూ సైడ్ కూడా గ్యాప్ బార్డర్ వచ్చి వీవింగ్తో సహా మొత్తం ఇది highlight design.
Okay,
ఇందులో కూడా 7 to 8 design ఉన్నాయి. మనం వీడియోలో జస్ట్ 1 డిజైన్ చూపిస్తాం. ఇంకా బనారసి బ్లౌజ్, మీనాకారి వచ్చి బనారసి బ్లౌజ్ ఉంటుంది. న్యూ కాన్సెప్ట్, న్యూ క్రియేషన్ ఉంటుంది. అండ్ కలర్స్ ఇంకా హాట్ కేక్ కలర్స్ ఉంటుంది. 6 కలర్ మ్యాచింగ్ డిఫరెంట్లో. ఓహో, హాట్ కేక్ అంటే hot cake variety, heavy item. ఈజీగా ఖచ్చితంగా మన రీసెలర్స్ వాళ్ళు 1500 to 2000 compulsory అమ్ముకోవచ్చు. మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ టు ఓన్లీ 798 రూపీస్.
798.
798 రూపీస్లో లాంటి హాట్ కేక్ వెరైటీ తీసుకొని హ్యాపీగా సేల్ చేసుకోవాలి.
Okay
next వచ్చేసి మీకు హెవీలో, ఓహో, న్యూ వెరైటీ బనారస్లో చూస్తున్నా, new variety, new concept.
okay,
ఇదే కూడా ఇందులో కూడా 4 to 5 designs ఉంటుంది. మనం జస్ట్ వన్ డిజైన్ చూపిస్తాను. Light weight Banaras item, light weight ఉంటుంది. చాలా సూపర్ ఐటమ్ ఉంటుంది. ఇది కూడా షాకింగ్ ప్రైస్. షాకింగ్ ప్రైస్ అంటే షాకింగ్ ప్రైస్లో షాకింగ్ ఐటమ్ ఉంటుంది.
ఓకే,
ఎలాంటి మొత్తం జరీ ఎంత లైట్ వెయిట్ ఉండన్నా లైట్ వెయిట్ ఉంటుంది.
సూపర్ ఉందన్న.
4-5 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. మినీ సెట్ ఉంటుంది. కలర్ షేడ్ కూడా చూసుకోవచ్చు మీరు. 5 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. Pastel colour, different colour, different item ఉంటుంది. అండ్ దీన్ని కూడా షాకింగ్ ప్రైస్, ఓన్లీ టు only దీని ప్రైస్ వచ్చేసి 589 రూపీస్ కేవలం.
ఓకే, 589.
589 రూపీస్లో లాంటి వెరైటీ ఇస్తున్నంత heavy item.
Okay,
Next item అన్న మీరు చూడండి, డోల్ షర్ట్లో.
dual side.
ఇందులో కూడా క్వాంటిటీ ఫుల్ ఉంటుంది. మీరు చూసుకోండి అక్కడ ఫుల్, బయట కూడా ఫుల్ క్వాంటిటీ పార్సల్స్.
ఓకే,
మీకు ఈ ఐటెంలో మీకు 2 పార్సల్ 3 పార్సల్ కూడా కావాలంటే స్పాట్లో ఇచ్చేస్తాం. ఏదైనా ఐటెంలో మీకు ఎంత క్వాంటిటీ మెయింటైన్ చేస్తాం మనం.
what? ఓకే,
ఇగో చూడండి మీరు చూస్తున్నాం, new variety, new item. Colour range ఎలా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్, మార్కెట్లో కనపడదు అలాంటి వెరైటీ, అలాంటి కలర్ రేంజ్, అలాంటి ఐటమ్స్ ఉంటుంది.
super ఉన్నాను.
మనం మన సాడీ ఓపెన్ చేసి చూపిస్తాం మీకు విత్ బాక్స్ వస్తాయి. ఇది కూడా ఇలా ఏమున్నాయంటే గణేష్ అన్న silver plus black stone.
ఓకే Okay,
ఇదే డిఫరెంట్ అంటే ఏదైనా ఉంటుంది విత్
ఎక్కడైనా సిల్వర్ స్టోన్ ఉంటుంది, ఇప్పుడు బ్లాక్ స్టోన్ వచ్చింది.
మన దగ్గర 2 in 1 చూడండి మీరు, రెండు కూడా ఉంటాయి.
ఓకే
ఒక చీరలో మీకు రెండు కూడా ఉంటుంది. ప్యూర్ క్వాలిటీ, ప్యూర్ క్వాలిటీనే వేరేనే ఉంటుంది.
ఓకే,
లుక్ ఇది సూపర్ ఉంటుంది.
సూపర్ ఉందన్న.
ఇది లుక్కే వేరే. ఎలాంటి ఇంకా బ్లౌజ్ ఇంకా హైలైట్ చూస్తున్నాం మీరు.
ఓకే
సేమ్ ఫ్యాబ్రిక్లో blouse, heavy item, heavy variety with box సహా ఉంటుంది. ఎలాంటి ఐటమ్స్ రీసెల్లర్ వాళ్ళు తీసుకున్నా అంటే టకాటకా సేల్ అయిపోతుంది అంత మాది గ్యారంటీ. న్యూ కూడా బిజినెస్ చేయాలంటే కంపల్సరీ విజిట్ చేయాలి.
ఓకే,
గణేష్ అన్న ప్రతిరోజు కూడా మన దగ్గర మనం చెప్తా కదా, ఒక 10 కస్టమర్తో డైలీ న్యూ బిజినెస్ స్టార్ట్ చేస్తా.
అవును. ఓకే,
మన వెరైటీ, మన ప్రైస్ ఎక్కడ కూడా దొరుకు, ఛాలెంజింగ్ ఉంటుంది మన ప్రైస్లోనే. ఇదే కూడా చాలా షాకింగ్ ప్రైస్కి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ చెప్పాలి ప్రైస్ 829 రూపీస్.
చెప్పండి అన్న. ఓకే అన్న, మరి లాస్ట్లో మనది ఫినిషింగ్ టచింగ్ ఉంటుంది కదా.
829 రూపీస్లో అలాంటి వెరైటీ. అరే ఉంటుంది, తెలుసు అయిపోయింది మీకు, కస్టమర్కి కూడా తెలుసు అయిపోయింది, అందరికీ తెలుసు అయిపోయింది.
Okay
ఎలాంటి ఇంకా డైలీ యూస్లో కూడా చాలా ఉంటుంది, అదే కూడా చూపిస్తా. ఈ ఐటమ్ కూడా చూడండి మీరు, సాటిన్ బార్డర్లో 269 rupees.
okay, 269.
269. ఇప్పుడు దీపావళి ఉన్నాయి, పెట్టడానికి మ్యారేజ్ సీజన్ కూడా ఉన్నాయి, మంచి ఉంటుంది. 269లో ఇందులో కూడా 20+ డిజైన్ ఉంటుంది అన్న. అది చూపిస్తా మీకు మీరు అడిగిన ఐటమ్.
ఓకే,
ప్యూర్ కంచి పట్టు, ప్యూర్ కంచి పట్టులో ఇగో చూడండి మీరు, మన ప్రైస్ ఎక్కడ కూడా దొరుకు. ఛాలెంజింగ్ ప్రైస్లో ఛాలెంజింగ్ ఐటమ్ ఉంటుంది. చూస్తున్నాం మీరు డిజైన్ చూడండి, ప్రతి ఒక్క డిజైన్, ప్రతి ఒక్క చీర చూడండి మీరు ఎలా ఉంటుంది.
super అన్న,
ఈ డిజైన్స్ 5000 8000లో వస్తాయి ఈ డిజైన్స్.
సూపర్ ఉన్నా అన్న. ఓకే,
కానీ మన దగ్గర మన అక్క చెల్లెలకి ప్రతి టైం కూడా షాకింగ్ ప్రైస్కి షాకింగ్ ఇస్తాం మనం. చూస్తున్నాం గణేష్ అన్న, మనం ఇది చూపించాలి అంటే కస్టమర్కి ఐడియా రావాలి. 4 to 5 6 piece మనం ఓపెన్ చేసి చూపిస్తాం
1800 2000 అమ్ముతున్నారు కన్నా మార్కెట్లో.
కంపల్సరీ. గణేష్ అన్న ఇంకా తక్కువ చెప్తున్నాం మీరు, 3000 కూడా సేల్ చేస్తున్నాం ఇక్కడ.
3000.
3000 మన రీసెలర్స్ వాళ్ళే 2500, 3000 అమ్ముతాను. రిపీట్ పైన రిపీట్ తీసుకుంటాను.
మనం ఇచ్చే ప్రైస్ అన్న?
మన దగ్గర నుంచి తీసుకొని ఎంత లాభం తింటున్నాం.
ఓకే.
ప్రైస్ చెప్పాలి అన్నది shocking price, only to only 939 rupees కేవలం.
939 rupees.
939లో ఇలాంటి కుప్పలు కుప్పలు స్టాక్ ఉంటుంది చూడండి మీరు.
939 rupees.
బల్క్ లో స్టాక్ ఉంటుంది. మీకు ఎన్ని వంద ఎన్ని వేల చీరలు కావాలి మీకు దొరుకుతుంది చూడండి. 939 రూపీస్ కేవలం, షాకింగ్ ప్రైస్. ఈ ప్రైస్ కి ఎక్కడ కూడా దొరకవు, ఓన్లీ mere garib nawaz textiles లో ఉంటుంది మీకు. Direct price, no GST. Direct మనం ఏం ప్రైస్ చెప్తానో ఆ ప్రైస్ కి చూస్తున్నా గణేష్ అన్న.
ఓకేనా?
డిజైన్ చూడండి ఎలా ఉన్నాయి. 939 రూపీస్ కేవలం. చూస్తున్నాం ప్రతి ఒక్క డిజైన్ చూడండి మీరు. 4000 అనుకోండి, 3000 అనుకోండి, నీ ఇష్టం పైన అనుకోండి.
Only samples.
Samples, ఇది శాంపుల్ పీసెస్ వేసిన మీకు ఎన్ని కావాలి ఖాళీ చెప్పండి.
Okay.
500 pieces, 1000 pieces, 2000 pieces కూడా కావాలంటే స్పాట్లో ఇస్తా. అంతా మాది గ్యారంటీ. ఓన్లీ 939 రూపీస్లో ఎవరు కూడా ఇవ్వరు. ప్యూర్ కంచిపట్టు ధర్మవరం 1 Gram heavy item.
Okay.
Ganesh అన్న ఇందులో కూడా మీరు చూస్తున్నారు డిజైన్ కలర్స్. ఇది జస్ట్ ట్రైలర్.
ఓకే.
ఇంకా ఇందులో నెక్స్ట్ ఐటమ్ కూడా తయారు చేసిన మనం pure 8 gram gold, pure 8 gram gold items తయారు చేసిన చూడండి మీరు.
Okay.
హెవీ ఐటమ్ విత్ బాక్స్తో సహా, ప్రీమియం బాక్స్తో సహా ఉంటుంది. ఇది కూడా 5000 అట్లా సేల్ అవుతాను. ఇది కూడా చాలా షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నాం మనం.
ఎంతన్నా?
షాకింగ్ అంటే shocking price, only to only దీని ప్రైస్ వచ్చేసి 1049 రూపీస్.
1049 rupees.
1049లో కూడా కుప్పలు కుప్పలు స్టాక్ ఉంటుంది. మీరు చూడండి, చూస్తున్నా మీరు 1049 రూపీస్లో కేవలం
1049 rupees.
Okay.
1049లో లాంటి ప్రీమియం బాక్స్తో సహా ఐటమ్ ఇస్తున్నాం. ఇంకా పార్సల్స్ మీకు ఎన్ని కావాలో ఇచ్చేస్తాయి. ఇంకా చూడండి రెడీ ఉన్నాయి పార్సల్స్. ఇగో చూడండి మీరు, పార్సల్ టు పార్సల్ కూడా కావాలంటే ఇచ్చేస్తాం మీకు.
Okay. పార్సల్ టు పార్సల్ కావాలన్నా ఇచ్చేస్తారు.
ఓన్లీ గణేష్ అన్న ఈ ప్రైస్ చూసి ఒక్కొక్క కస్టమర్ 50 పీస్, ఒక్కొక్క పార్సల్, రెండు రెండు పార్సల్, మూడు మూడు పార్సల్ ఇట్లా బుక్ చేస్తాం.
ఓకే.
ఈ ప్రైస్లో ఇక్కడ కూడా దొరకం.
ఓకే.
అది ఛాలెంజింగ్. ఓన్లీ 1049 రూపీస్లో ఐటమ్స్ వెరైటీ చాలా ఉంటుంది. ఇంకా వీడియోలో కవర్ చేయాలంటే పాసిబుల్ ఉంటుంది. కొన్ని జస్ట్ వెరైటీ చూపించిన మీకు కుదిరితే మీరు షాప్కి విజిట్ చేయండి, లేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్న ఆ నంబర్కి కాల్ చేయండి. ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది మీకు. మినిమం బిల్ వచ్చేసి 5,000 to 10,000 compulsory ఉంటుంది. మన దగ్గర డైరెక్ట్ ప్రైస్, నో GST ఉంటుంది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.